కమ్యూనిటీకి మాత్రమే నాయకుడైన వాడు సీఎం అవ్వలేడు అనేది వాస్తవం.
హ్మ్. ఓకే.
సీఎం కావాలి అంటే కమ్యూనిటీ బలం ఉండాలి, దాంతోపాటు ఒక ఐక్య సంఘటన ఉండాలి. ఇతర కులాలతో ఒక ఐక్య సంఘటన కూడా అవసరం.
హ్మ్.
ఈ ఐక్య సంఘటన దిశగా వెళ్ళాలి తప్ప ఎక్కడా కూడా అవతల వాళ్ళని రెడిక్యూల్ చేస్తూ మాటలు కూడా జారకూడదు. ఆ జాగ్రత్త తీసుకోవాలి. కానీ ఇక్కడ కాపు కమ్యూనిటీ అనే పేరుతో కొన్ని పోస్టులు కనిపిస్తున్నాయి. వీళ్ళు ప్రధానంగా మాట్లాడుతున్న అంశం ఏంటంటే, అంటే ఒకవైపు అటువైపు టీడీపీ వైపు నుంచి లోకేష్ని యాక్టివేట్ చేయాలి అని తెలుగుదేశం పార్టీ పరిరక్షకులు, తెలుగుదేశం పార్టీ బలంగా ఉండాలని కోరుకుంటున్నటువంటి శ్రేయోభిలాషులు వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి పేపర్లో ఈ మధ్య దానికి సంబంధించిన వ్యాసాలు పుంఖానుపుంఖాలుగా వచ్చినాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు సెకండరీ లీడర్షిప్ను ప్రమోట్ చేయాలి, ఎందుకంటే ఆయన వయసు రీత్యా ఆయన వయసు రీత్యా సెకండరీ లీడర్షిప్ను ప్రకటించాలి, ప్రకటించి ముందుకు నడిపించాలి.
హ్మ్.
ఈ రెండు పనులు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కోసం చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు తప్ప ఇంకెవరినో కంట్రోల్ చేయాలని కాదు. అది ఒకటి గమనించాలి. అయితే దీనిలో అవతల వాళ్ళని థ్రెట్గా ఫీల్ అవుతున్నారా అంటే ఫీల్ అవుతున్నారు, అది కూడా ఉంది. ఎందుకు ఫీల్ అవుతున్నారు? నిజానికి ఈ అరెస్టు జరగకపోతే, చంద్రబాబు అరెస్టు జరగకపోతే, పవన్ కళ్యాణ్ మద్దతు ఇవ్వటం లాంటిది జరగకపోతే, ఎన్నికలు ఫ్లాట్గా జరిగి ఉంటే తెలుగుదేశం పార్టీ మొన్న ఎన్నికల్లో పెర్ఫామ్ చేసినట్టుగా పెర్ఫామ్ చేయగలిగితే లోకేషే ముఖ్యమంత్రి అయి ఉండేవాడు అనేది ఒక అంచనా. ఇప్పుడు కాలేకపోయాడు. ఎందుకు కాలేకపోయాడు అంటే కాలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు కాపు కమ్యూనిటీ పేరుతో వాళ్ళు పోస్ట్ చేసిన పోస్టుల్లో ఒక కీలకమైన పోస్ట్ ఏంటంటే, ఆ రోజున నోరు తెరిస్తే వైసీపీ వాళ్ళు లోపలేస్తున్నటువంటి సందర్భంలో మీ వైపు నిలబడి, మీకోసం నిలబడి జనంలోకి వెళ్ళి మీ విషయాన్ని జనాలకి కన్వే చేసినటువంటిది పవన్ కళ్యాణ్.
హ్మ్.
అది వాస్తవమే. ఆయన ఆ రోజున అరెస్ట్ అయిన రోజున ఎవరు టీడీపీలో ఉన్నటువంటి నాయకులే మాట్లాడటానికి మొహమాట పడుతున్నటువంటి సందర్భంలో ఈయన జైలుకు వెళ్ళి ములాఖత్తు పెట్టి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడి, ఆ తర్వాత అక్కడి నుంచి వారాహి యాత్ర చేసి జనంలోకి విషయాన్ని తీసుకెళ్ళటం అనే కార్యక్రమం చేయటం ద్వారా ఆయన తెలుగుదేశం పార్టీ కింది శ్రేణి కాడర్ మనుషులు చూరగొన్నాడు. అది వాస్తవం. ఆ కండిషన్ ఏర్పడటంతో ఇప్పుడు ఈ కూటమి నిర్మాణంలో కూడా ఆయన క్రియాశీలక పాత్ర పోషించినట్టుగా మనకి మొత్తం పిక్చర్ ఒకసారి రివీల్ చేసుకుంటే అర్థమవుతుంది.
హ్మ్.
అంటే వెరీ ఫస్ట్ డే ఆయన ఈ అరెస్ట్ కంటే చాలా ముందు నుంచే టీడీపీతో కలిసి ప్రయాణం చేయాలి, వైసీపీకి వ్యతిరేకంగా ఒక బలమైన ఐక్య సంఘటన కావాలి అని పదే పదే డిమాండ్ చేసిన వాడు పవన్ కళ్యాణ్.
ఆయన లెఫ్ట్తో ఎన్నికల్లోకి వెళ్ళి పరాభవం పొందిన తర్వాత ఆయనకు తెలుగుదేశం పార్టీతో సయోధ్య కోసం ప్రయత్నం చేస్తూ చంద్రబాబు నాయుడిని విడిగా రెండుసార్లు కలిసి ఒక రూట్ మ్యాప్ ఇవ్వమని భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కోరాడు. అయితే భారతీయ జనతా పార్టీ నాయకత్వం అప్పుడు వ్యూహాత్మకంగా డినై చేసింది. డినై చేసి సోము వీర్రాజు గారు భీమవరంలో మాట్లాడుతూ, మేము భారతీయ జనతా పార్టీగా వైఎస్ఆర్సీపీకి టీడీపీకి సమాన దూరంలో ఉండాలని అనుకుంటున్నామని ఒక విధాన ప్రకటన చేశాడు ఆయన. ఏది ఈయన రూట్ మ్యాప్ ఇవ్వమని అడుగుతున్న టైంలోనే. సో ఇది అవదేమో అని అనుకున్నారు వాళ్ళు, వైసీపీతో పెడతారేమో అని ఒక స్పెక్యులేషన్, లేదు వాళ్ళు విడిగా పోటీ చేస్తారు, విడిగా పోటీ చేసినా నష్టమే అని ఒక గొడవ. రాజకీయంగా అలా కాకుండా ఉండాలి, ముఖాముఖి పోటీ అయితే బాగుంటుందని చంద్రబాబు అనుకుంటూ భారతీయ జనతా పార్టీని కూటమిలోకి తీసుకొచ్చేటువంటి బాధ్యత తనకి తానై పవన్ కళ్యాణ్ చేతిలో పెట్టేసినట్టుగా మనకి అప్పటి సన్నివేశాలన్నీ చూస్తే కనిపిస్తుంది. సో అలా టోటల్గా కూటమి డిజైనింగ్లో పవన్ కళ్యాణ్ కీలకంగా వ్యవహరించడం అనేది కూడా లోకేష్ను ముఖ్యమంత్రిగా ప్రకటించలేని పరిస్థితికి చంద్రబాబును నెట్టేయడానికి కారణంగా మారింది. ఇది టోటల్ సినిమా. అప్పుడు ఈ పెయిన్ ఉంది తెలుగుదేశం కేడర్లో, తెలుగుదేశం శ్రేయోభిలాషుల్లో ఈ పెయిన్ కనిపిస్తోంది.
ఓకే.
చంద్రబాబు గారి వయసు పెరుగుతోంది, ఆయన సెకండరీ లీడర్షిప్ను లీడ్ రోల్లోకి తీసుకొచ్చి గైడ్ చేయాలి, లేకపోతే పార్టీ ఏమైపోతుంది, రేపు పొద్దున ఏదైనా జరగరానిది జరిగితే పార్టీ భవిష్యత్తు అంధకారం అయిపోయే ప్రమాదం ఉంది, ఈ లెవెల్లో మాట్లాడుతున్నారు. రెండోది, చాలా పరిశీలించటం మాత్రమే కాదు, ఇక్కడ కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నటువంటి ఒక దృశ్యం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు లోకేష్ ప్రమేయం విజిబుల్గా ఉండేది. ఇప్పుడు లోకేష్ ప్రమేయం విజిబుల్గా కనిపించటం లేదు. ఎక్కడ ఆయన కనిపించట కానీ వినిపించట కానీ ఏమీ చేయటం లేదు. ఆయన అజ్ఞాతంగా ఏవో యాక్టివిటీస్ చేస్తూ ఉండుండొచ్చు, ఆయన పూర్తిగా తాడు వదిలేశాడని నేను అనుకోను, కానీ విజిబుల్గా లేదు. ఈ విజిబుల్గా లేకపోవడం అనేది కూడా క్యాడర్ని కొంచెం గందరగోళపరుస్తున్నటువంటి సందర్భం. ప్రతిదానికి పవన్ కళ్యాణ్ ప్రామినెన్స్ పెరుగుతోందేమో, అటువైపు ఇంకా ఎక్కువ డిపెండ్ అవుతున్నామేమో, ఇది ఇంకేదైనా ప్రమాదానికి దారితీస్తుందేమో అనేటువంటి ప్రచారం కూడా ఇంటర్నల్గా జరుగుతోంది. ఈ జరుగుతున్నటువంటి సందర్భంలో దీన్ని హ్యాండిల్ చేయటం కోసం వీళ్ళు ఈ రకమైనటువంటి ప్రచారం ముమ్మరం చేయాలి అని అనుకుని ఉండొచ్చు.
ఓకే.
కానీ ఈ కాపు కమ్యూనిటీ అనేటువంటి గ్రూపే టోటల్గా కాపు కమ్యూనిటీనా కాదా అనేది అనుమానమే. వీళ్ళు ఎవరో కొంతమంది యూత్ ఆ గ్రూప్గా ఏర్పడి వాళ్ళ ఫీలింగ్స్ని కమ్యూనిటీతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండుండొచ్చు. కానీ మనకి ఎన్నికల్లో విజయం సాధించి ముందుకెళ్ళినటువంటి ఏ నాయకుడు కూడా, ఈవెన్ ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు గారు కూడా కేవలం కమ్మ కుల నాయకుడిగా మాత్రమే ఆయన ఎన్నికల్లో గెల గెలుపు సాధించారనేది తప్పు. ఆ జ్ఞానం ఆయనకుంది. మనం ఒక కుల ప్రతినిధిగా రంగంలోకి దిగితే ఆ కులం ఓట్లు వస్తాయి, మిగిలిన ఓట్లు రావు మనకి, మనం దెబ్బతింటామనే జ్ఞానం ఉండటం చేతే ఆయన ఐక్య సంఘటన కట్టాడు. ఆయన సినిమా రంగంలో ఉన్నప్పటి నుంచి ఆయన నిర్మాతల్లో కాపులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మిద్దె జగన్నాథరావు గారు లాంటి బీసీలు ఉన్నారు, బిఏ సుబ్బారావు లాంటి కాపులు ఉన్నారు ఆయన నిర్మాతలు. పైగా ఆయన్ని ఇండస్ట్రీలో ఆయన రైజ్కి దోహదపడిన వారు కాపులే. అలాగే ఆయన అభిమానుల్లో కూడా కాపులు గణనీయ సంఖ్యలో ఉండేవారు. వంగవీటి మోహన్ రంగా గారు కూడా ఎన్టీఆర్ అభిమానిని అని చెప్పుకున్నాడు ఒక దశలో. కాబట్టి అక్కడ ఆ హోల్డ్ ఉంది ఆయనకి. దాంతోపాటు తెలంగాణలో బీసీలను తన వైపు మొబలైజ్ చేసుకున్నాడు. ఈ ఐక్య సంఘటన వలన ఆయన ముఖ్యమంత్రి కాగలిగాడు. కానీ ఆయన ఒక కులానికి నాయకుడిగా అయి ఉంటే అయి ఉండే ప్రసక్తే లేదు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు కులానికి నాయకుడిగా ఎస్టాబ్లిష్ అవ్వటం ప్రమాదం. ఈవెన్ వంగవీటి రంగా గారు కూడా ఈ దీన్ని గుర్తించాడు. గుర్తించి ఆయన కాపు గర్జన కాపునాడు పెట్టినప్పుడు కూడా ఆయన ఇతర కొన్ని కులాలు సమీపంలో ఇబ్బందులకు గురవుతున్నటువంటి కులాలని, అలాగే ముఖ్యంగా కింది కులాలని బీసీలని కలుపుకునేటువంటి ప్రయత్నం ఒకటి చేశాడు. అది చాలా విజిబుల్గా కనిపిస్తుంది. ఆయన విజయవాడలో నిర్వహించినటువంటి కాపునాడు సభలో అది కనిపిస్తుంది వేదిక మీద. అందుకని ఆ ఐక్య సంఘటన వ్యూహంలోకి వెళ్ళాలి తప్ప ఇలా తమ నాయకుడిని ఒక కమ్యూనిటీకి పరిమితం చేస్తే, అలాగే వంగవీటి రంగా బ్రాహ్మణ సామాజిక వర్గంతో కూడా చాలా సన్నిహిత సంబంధాలు నెరిపాడు.